Journalist TV news కి స్వాగతం. స్నేహ మాధుర్యాన్ని తెలియజేస్తూ స్థానిక స్మార్ట్ కిడ్స్ పాఠశాలలో శనివారం స్నేహితుల దినోత్సవాన్ని హుషారుగా నిర్వహించారు. అంతర్జాతీయ స్నేహితుల దినోత్సవం పురస్కరించుకుని ముందస్తుగా ఫ్రెండ్షిప్ డేను పాఠశాల విద్యార్థులు హుషారుగా నిర్వహించారు. పాఠశాల విద్యార్థులు తమ మిత్రులకు ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కట్టి మిఠాయిలు తినిపించి తమ స్నేహ బంధాన్ని చాటి చెప్పారు. వివిధ తరగతుల్లోని విద్యార్థులు తమ తమ మిత్రులతో కలిసి హుషారుగా స్నేహ బంధాన్ని ప్రతిబింబిస్తూ ఒకరికొకరు ఫ్రెండ్షిప్ బ్యాండ్లను కట్టుకున్నారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ చింతనిప్పు కృష్ణ చైతన్య మాట్లాడుతూ స్నేహ బంధంతో ఆత్మీయ అనుబంధాలు వెల్లివిరుస్తాయన్నారు. అమ్మ, నాన్న, గురువు తర్వాత స్నేహితులే పలుసార్లు జీవితంలో మార్గనిర్దేశకులుగా ఉంటున్నారని పేర్కొన్నారు. చిన్నతనంలో చిగురించిన స్నేహబంధం జీవితాంతం కొనసాగుతుందని తెలిపారు. కులం, మతం, వర్గ, ప్రాంతీయ భేదాలకు అతీతంగా స్నేహం ఎల్లకాలం నిలిచి ఉంటుందని వివరించారు. పాఠశాల విద్యార్థుల్లో స్నేహ మాధుర్య విలువల్ని తెలియజేసేందుకు ఫ్రెండ్షిప్ డే నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ చింతనిప్పు సుకన్య, ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Once again.
ఓకేనా?
Put your hand down. Ah, yes. Very good.
Side చూడండి ఇక్కడ.
Yashwin.
Hello.
Teacher Yakshit.
Hello.
Nidil, hand వాడి మీద. షమ్యత్, అటువైపు చూడు, కెమెరా వైపు చూడు. ఇటు చూడాలి. అందరూ ఉండాలి.
Smile.
Smile. Happy friendship day. Happy friendship. Ritika, ఇటు చూడాలి. షణ్ముఖ్, షణ్ముఖ్ కూర్చోరా. ఇటు చూడు షణ్ముఖ్, ఇటువైపు చూడు ఒకసారి. హ్యాండ్స్ మంచిగా. ఎస్, ఒక్కసారి ready? 1 2 1 2. Yes, look at me everyone. Wave your hands. Only girls, only girls. Wave your hands.
దీనికి వెళ్ళి
Happy friendship day అనండి.
గుడ్.
రైట్.
చూడు.
Friendship day.
ఇక్కడ చూడండి ఒకసారి. ఓకే.
కట్టేసి. మళ్ళీ ఒకసారి.
నీట్గా, నీట్గా.
రైట్.
Properly, properly.
సరే, కట్టేసి. రైట్.